ఆగండి ఆగండి ఆగండి, ప్లీజ్ ఆ పక్క సందులోంచి వెళ్ళండి.
ఎందుకో?
కష్టపడి రథం ముగ్గేసుకున్నామండి, మీరు ఇటు వెళ్తే ఆ ముగ్గంతా పాడైపోతుంది.
నీ ముగ్గు పాడైపోతుందని నేను కారు తిప్పుకుని వెళ్ళాలా? యూస్లెస్ ఫెలోస్, పొద్దున్నే పనులెగ్గొట్టి ఆ పెంట కుప్పల చుట్టూ ఆ క్రాక్ డాన్స్లేంటే?
మీకు ఇష్టం లేకపోయినంత మాత్రాన అదేం తప్పు కాదండి. మా ఇష్టాన్ని కొంచెం గౌరవించండి.
నో, ఆ పెంట కుప్పలు తీసి అవతల పారేయండి. నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఒకసారి పెట్టాక గొబ్బెమ్మల్ని తీయకూడదు, సెంటిమెంటల్గా ఆలోచించండి.
ఏంటి ఆలోచించేది? ఈ రోడ్డు ఏమైనా నీ బాబుగాడు సొమ్మనుకున్నావా నీ మాట వింటానికి?
అలాగని ఈ రోడ్డు మీ బాబు సొమ్ము కాదు కదండి.
How dare you! వీడెవడు పేకలో జోకర్ లాగా, సర్కస్లో బఫూన్ లాగా? వీడికిస్తా ఒక జర్క్.
తప్పుకోమ్మా.
ఎవరే నా మీద పేడ వేసింది?
ఏ నేనే, మా మీద వేయలేదా?
నమస్కారం మేడం. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం. Good morning madam. రానివ్వండి, త్వరగా త్వరగా రానివ్వరా, త్వరగా రాని.
మేనేజర్.
మేడం,
మన ఫ్యాక్టరీ టర్న్ ఓవర్ ఎంత?
18,90,00,000.
వర్కర్స్కి ఇచ్చే శాలరీస్ ఎంత?
3 కోట్లు మేడం.
వర్కర్స్ ఎంతమంది ఉన్నారు?
1200 మంది.
Oh, too many workers spoil the factory's profit. Automatic machines లేవా?
లేవు మేడం.
Too bad.
నమస్కారం అమ్మా.
ఈ ఫ్యాక్టరీ మొత్తం మెకానైజేషన్ చేసి పారేస్తాను. సగానికి సగం లేబర్ తగ్గుతారు, ఉత్పత్తి పెరుగుతుంది.
అంత పని చేయబోకండి అమ్మా.
ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుంచి మీ నాన్నగారితో మీ అన్నగారులతో కలిసి ఉంటూ లాభ నష్టాల్లో కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నావమ్మా.
అంటే మీరుంటేనే మాకు లాభం, లేకపోతే లేదా? అంత సత్తా ఉంటే నష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యి లాభాలు తెప్పించండి, వెళ్ళండి.
ఫారెన్ నుంచి వచ్చిన మీరు మా బతుకులు ఉద్ధరిస్తారనుకుంటే మా నోటికాడ ముద్ద లాగేస్తున్నారే.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడరా. నీ నోటి దగ్గర ముద్ద లాగేసుకోవడానికి నేను నీలాంటి బెగ్గరని కాదు. వెళ్ళ.
ఆగండి, అంత పెద్ద మనిషిని కొడతారా? మర్యాదగా క్షమాపణ చెప్పండి.
క్షమాపణ చెప్పకపోతే ఏం చేస్తావురా?
తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పి తీరాలి, అంతే.
ఓహో, ఓనర్ని క్షమాపణ అడగడానికి ఎంత ధైర్యంరా మీకు? మీ మొత్తాన్ని ఊసి చేస్తాను, జాగ్రత్త.
వర్కర్స్ పై దౌర్జన్యం, వర్కర్స్ పై దౌర్జన్యం, వర్కర్స్ పై దౌర్జన్యం, వర్కర్స్ పై దౌర్జన్యం. శిరీష,
ఆగండి, నేను మాట్లాడతాను, ప్లీజ్ నా మాట వినండి ప్లీజ్. నేను మాట్లాడతానుగా. నేను
మూర్తి గారు, ఈ క్షణం నుంచే సమ్మె ప్రారంభిస్తున్నాం. శిరీష, శిరీష,
ఎక్కడికి?
అన్నగారులకు ఫోన్ చేసి.
అక్కర్లేదు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను.
శిరీష, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
హలో ఇన్స్పెక్టర్, నేను షుగర్ ఫ్యాక్టరీ రామరాజు లక్ష్మణరాజు సిస్టర్ని. ఇక్కడ వర్కర్స్ నన్ను మర్డర్ చేయబోతున్నారు, Please save me.
Sirisha, Sirisha, Sirisha.
అందరూ స్లోగన్స్ ఆపండి, ఆపండి. మీకు చెప్పింది. Stop, stop it, stop it అయితే.
పోలీసుల జులుం, పోలీసుల జులుం, కార్మికుల ఐక్యత.
నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను యూనియన్ పెడదామని. ఒక్కడు ఒక్కడు నా మాట వింటేగా. ఇప్పుడేమైంది? రామరాజు గారి బర్త్డేకి బూరెలు పెట్టారని, వాళ్ళయ్య తద్దినానికి గారెలు పెట్టారని సంకర పట్టుకున్నారు నా కొడకల్లారా. అరే పండక్కి బోనస్ పెంచమని ఒక్కడు ఒక్కడు అడిగారా?
ముందు మన మీద పెట్టిన మర్డర్ కేసు గురించి ఆలోచించానా?
ఏంట్రా దాని గురించి ఆలోచించేది? అది మనాళ్ళ మీద అన్యాయంగా కేసు పెట్టింది. న్యాయంగా దాన్ని వేసేస్తే ఈ కేసు బూసే లేకుండా పోద్ది.
యూస్లెస్ ఫెలోస్, ఫ్యాక్టరీలోంచి పీకేసిన తర్వాత కూడా ఇలా పని లేకుండా దారులు కొడుతున్నారా?
అమ్మగారు అబద్ధం ఆడిందంటే బాగుండదని నువ్వు మాపై పెట్టిన అటెంప్ట్ టు మర్డర్ కేసు నిజం చేయటానికి వచ్చావా? ఎవరా నువ్వు?
మన్నవ సాంబశివరావు, పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి.
నువ్వు ఒక్కడివే ఇంతమందిని కొట్టావా? నీ కరాటే కుంఫులొచ్చా?
ఆడదాన్ని కాపాడడానికి కావాల్సింది కరాటీలు కుంకులు కాదండి, దిల్లు.
ఎంతుందేంటి నీకు దిల్లు?
అంతా ఇంత కాదండి, ఓ ఈస్ట్ గోదావరి అంత ఉందండి.
ఏమ్మా శిరీష, ఏమిటి గొడవ? నీకేం కాలేదుగా?
సమయానికి తను రాకపోతే ఏదోటి అయ్యేది. By the by, meet mister, నీ పేరేంటన్నావు?
మన సాంబశివరావు అమ్మా.
మన పూర్ణచంద్ర గారు అబ్బాయి అమ్మా, మాకేం తెలీదు.
ఓ, అయితే నువ్వు మనోడివే.
చాలా thanks అయ్యా.
Thanks నేను చెప్పుకుంటాను కానీ మీరు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ వర్కర్స్ మీద కంప్లైంట్ ఇవ్వండి.
అలాగేనమ్మా. అన్నయ్య పద, వాళ్ళ అంతు చూద్దాం.
ఓ సందుకా, అందుకని మనం వాళ్ళకి ఇంకా దూరం అవ్వాలా? వాళ్లే మన మాట జవదాటకుండా మనకు దగ్గర అవ్వాలంటే ఇలా వాళ్ళని తోక తొక్కిన తాచుల్లా రెచ్చగొట్టకూడదు. తోక ఊపే కుక్కలే మన చుట్టూ తిరగాలి.
ఎలా?
ఎలా ఏముందండి, లాకౌట్ ఎత్తేయండి, వాళ్ళపై పోలీస్ కేసులు ఎత్తేయండి, ఒక నెల బోనస్ ఇచ్చేయండి, అంతే. వాళ్ళ కళ్ళకి మీరు దేవతలా కనిపిస్తారండి. ఫారిన్లో తిరిగి వచ్చిన మీ కాళ్ళ దగ్గర కుక్కలాగా పడుంటారు.
ఓ, వండర్ఫుల్ ప్లాన్ చెప్పావు.
హాయ్.
నువ్వు ఏమో అనుకున్నాను గానీ చాలా తెలివైన వాడివే.
అయ్యి బాబాయ్, నాకు సిగ్గేస్తుందండి.
డియర్ ఫ్రెండ్స్, అమ్మాయి గారు లాకౌట్ ఎత్తేశారు. మీకు 2 నెలల బోనస్ ప్రకటించారు.
మీ మీద ఉన్న పోలీస్ కేసు కూడా ఎత్తేసాం.
శిరీష గారు, యాజమాన్యం, కార్మికుల ఐక్యత, యాజమాన్యం, కార్మికుల ఐక్యత.
Thank you mister Sambasivarao, you are right.
మీరేం చెప్తే అది రైటు, మీ వెనకాల ఈ రైటు.
ఏం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదండి.
ABCD అలు కూడా రావా?
థమ్స్అప్ తప్పితే ఏది రాదండి.
థమ్సప్పా? అదేంటి?
అదేనండి ఏలుముద్ర.
ఓ, ఇంత తెలివైన వాడివి చదువు కూడా రాదంటే నమ్మబుద్ధి కావడం లేదు.
మీరే అంటున్నారుగా తెలివితేటలు ఉన్నాయని. ఇక చదువు ఎందుకండి? చదువుకుంటే తెలివితేటలన్నీ వేస్ట్ అయిపోతాయండి.
చదువుకుంటే తెలివితేటలు వేస్ట్ అయిపోతాయా? ఓ యూస్లెస్ ఫెలో.
నిజమేనండి బాబు. మనిషికుంది అరకిలో మెదడు, అందులో తెలివితేటలు ఇరికించి చదువుకున్న చదువులు ఇరికిస్తే బుర్ర తట్టుకోలేదండి బాబు, ఈటెక్కి పగిలిపోద్దండి.
అందుకు చదువుకోలేదంటావు?
హాయ్.
సాంబశివరావు, ఏంటది?
ఏంటిది డే టైమే రంగులు పూస్తున్నారు? దెయ్యం ఏమైనా పట్టిందా?
కాదండి, పాపం ఏదో చేస్తున్నారు.
అదేంటి బొట్టు తుడిపేసి గాజులు పగలు కొడుతున్నారు?
మొగుడు చచ్చిపోతే అట్టగే చేస్తారండి, లేకపోతే విధవని తెలియదు కదండి పాపం.
Stop it, stupid fools! మీకేమైనా బుద్ధుందా? ఆ మొగుడు టైం బాగోక చేస్తే వాడి కోసం అమ్మాయి స్వేచ్ఛను చంపుతారా? బొట్టు పూలు తీసేస్తారా?
మేమేం చేయమమ్మా, దాని మొగుడు పోతూ పోతూ దాని పసుపు కుంకాలు పట్టకపోతేను.
అరే, పసుపు కుంకాలతో పాటు బట్టలు కూడా పట్టుకెళ్ళిపోయాడేమో. ఈ బట్టలు కూడా విప్పేసి తెప్పండి. మొగుడున్నప్పుడు అన్నం తింది, ఇక నుంచి అన్నం తినడం మానేస్తుందా? భర్త ఉన్నప్పుడు నీళ్లు తాగింది, భర్త లేడని ఇప్పుడు నీళ్లు తాగడం మానేస్తుందా? మానేదిగా. అలాగే బొట్టు పెట్టుకోవడం ఎందుకు మానేయాలి? పువ్వులు పెట్టుకోవడం ఎందుకు మానేయాలి? చెప్పండి, చెప్పండి. మరి వాళ్ళకి బుద్ధి లేకపోతే పోయింది, నీకైనా ఉండక్కర్లేదు. స్టూపిడ్ ఇడియట్లా కూర్చుని ముండు మోపుతావా? మొగుడు చచ్చిపోతే ఒక పూట బాధపడు, రెండు పూటలు ఏడు. అంతగా అతన్ని మర్చిపోలేకపోతే అతను ఫోటో పెట్టుకుని ఏడుస్తూనే ఉండు, అంతేగాని ఆడదాన్ని పరువు తీకు.
వద్దు, ఆగండి. మీరు తెలిసే చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా?
పేడ మొహమా, నీకు కూడా యాచారాలు పిచ్చుందా?
నాకదే పిచ్చి నీకు పట్టింది. లేకపోతే తాళి తెగి తను బాధపడుతుంటే మళ్లీ బొట్టు పెట్టి ఎగతాళి చేస్తావా?
షడప్! మొగుడు చచ్చిపోతే ఇలా బోడిగా తయారు చేయాలా? నీలాంటి వాళ్ళు ఉండబట్టే పసుపు కుంకాల రేటు పడిపోయాయి.
కరెక్ట్.
పెళ్ళయ్యాక నీ మొగుడు చస్తే నువ్వు ముండ మోయకుండా బొడ్డు కింద బొమ్మల చీర కట్టుకుని తెగ తిరుగుదుగాన్లే. ఇక్కడ మాత్రం అడ్డం రాకు. లేదా తెలియకపోతే నేర్చుకో. పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, పెళ్ళై భర్త లేని వాళ్ళకి తేడా తెలియడానికే ఈ పద్ధతులు.
బుద్ధి లేకుండా మాట్లాడుకో. నాకు పెళ్లి కాలేదు, నీకు పెళ్లి కాలేదు, మొగుడు లేరు, అయినా నువ్వు బొట్టు పెట్టుకోవట్లేదా?
ఆహా,
బొట్టు చూపించగలవు గాని తాళి బొట్టు చూపించగలవా? పెళ్ళైన తర్వాత భర్త బ్రతుకున్నాడంటానికి సాక్ష్యమే కాలిమెట్టెలు. ఆమె భర్త పోయాడని సాటి మనుషులకి తెలియచెప్పాలి కాబట్టి బొట్టు తీసేస్తారు. పెళ్లి కాకముందు లంగా ఓణీలతో, పెళ్ళయ్యాక చీరా జాకెట్లతో, మొగుడు చచ్చి పెళ్లి ముచ్చట తీరాక తెల్ల బట్టలతో ఉంచడం మన పెద్దలు పెట్టిన ఆచారం. మొగుడు పోయాక కూడా తగుదునమ్మా అని టింగు రంగమ్మని తిరిగితే ఎవడికో తిక్కరేగి శీలం దోచేస్తాడు.
దోచేయని శీలం పోతే ఏమైంది?
బరి తెగించిన దానివి నీకేం తెలిసే శీలం అంటే? శీలం విలువ తెలిసిన వాళ్ళు అది పోకుండా ఉండటానికి పసుపు కుంకాలు పూలు నగలు తీసేసి తెల్ల బట్టలతో మామూలుగా కనిపించడానికే విధవం చేస్తారు.
అంటే అగ్లీగా కనపడాలి. ఇక అమ్మాయికి ఏ మగాడితో టచ్ ఉండకూడదు. ఎవరితో తిరగకుండా అందాన్ని కప్పేసుకుని ఓ మూల కూర్చోవాలి. కానీ పెళ్ళాం పోయిన మగాడు మాత్రం ఎవరితోనైనా తిరగొచ్చు, ఏమైనా చేయొచ్చు. మొగుడు పోయిన తర్వాత అమ్మాయికి స్పెషల్ డ్రెస్ వేసి మగాడిని ఇండైరెక్ట్ గా అమ్మాయి మీదకి రెచ్చగొట్టడానికి మీరందరూ ఇలా చేస్తున్నారు. I will change this bloody damn thing. ఈ ఆచారాన్ని మారుస్తాను.
చాలే ఊరుకోవమ్మా, నీ దారి నువ్వు పోక మధ్యలో నీ గొడవేంటి? నేను సాంప్రదాయకంగా పసుపు కుంకాలు తీసేసి తెల్ల బట్టలతోనే నా భర్తనే తలుచుకుంటా ఇదవరలిగా బతుకుతాను.
God help. వీళ్ళింతే, వీళ్ళ జీవితాలింతే, వీళ్ళు అస్సలు బాగుపడి చావరు.
అవునండి, నిజం చెప్తే నిష్ఠురాలు తప్పు. మీరు చెప్పిన దాంట్లో నాకేం తప్పు అనిపించలేదు. మీరు చెప్పిందే రైటు, మీ వెనకాల రైటు.
Thank you Samba.